ఓనా ఓనా ఏందన్నా నువ్వు ఎక్కడెక్కడో తిరుగుతున్నావు?
చెప్పురా స్వామి. ఏ ఎక్కడెక్కడ అంటే మనం ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచొద్దంటారా స్వామి? నువ్వు చెప్పు.
నువ్వు గెలుస్తానికి ఏమో గెలుస్తా అంటున్నావు. అసలు చంద్రగిరిలో మొత్తం మన గుడిపేసినారు, అంతా అయిపోయింది.
ఏమైంది?
ఏమైందంటే కొద్దిగా ముందుకు వచ్చి స్క్రీన్ పైన కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి, చూసి దానికి సమాధానం చెప్తే నేను వాళ్ళకి చెప్తా.
ఏం పెట్టినారు మళ్ళా పెంట?
పెంట మీద పెంట, నువ్వు చూడు అసలు దాని మీద ఒకసారి చెప్పు, అదేందో చూడు ఒక్కొక్కటి.
ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నకి నేనే మన పార్టీయే కదా.
మన పార్టీ వాళ్ళే మనకు పెడుతున్నారు,
ఏంది ఏంది ఇది, ఏంది కథ, ఏంది ఇది, ఏంది బా
మన ఇంట్లో వాళ్ళు మనకు పెట్టినట్టు మన పార్టీ వాళ్ళే మనకు పెడుతున్నారు గట్టిగా.
ఇదేంది ఇది పరిస్థితి?
నువ్వు వెనక చూస్తే ఒక్కొక్క దానికి దానికి సమాధానం చెప్పాలా.
సరే, సో నీవు నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టి, మన చంద్రగిరి కాబట్టి, మన చిత్తూరు కాబట్టి ఉమ్మడిలే. సరే, ఏంది కథ ఏంది అనేది మనం ఒకసారి చూద్దాం. అయితే పోతే ఆయన చూడడానికి చాలా సాంప్రదాయంలా ఉంటాడు, వాస్తవమే కదా.
అవును చూడన్నా ఎంత ముద్దుగున్నాడు.
బొట్టు పెట్టుకుంటాడు, మెడలో రుద్రాక్షలు వేసుకుంటాడు, వారానికి ఒకసారి తిరుమలకి పోయి దర్శనం చేసుకోవస్తాడు.
అవును అవును.
సరే, సాంప్రదాయంగా ఉండేది కూడా రాయాల. ఎవరు ఇది రాసిందే?
ఇంకెవరు, మన చంద్రగిరి ప్రజలే ఒక్కొక్కరు డౌట్ ఉన్నాయన్నీ పెడుతున్నారు.
బొట్టు చూస్తే అపర భక్తుళ్ళ అనిపిస్తాడు. నిజమే నిజమే కదా.
మరి
బొట్టు తినక ఇణించుడి పెరుకుతాడు, చేసేటి అన్నీ లంగాపనులే. సరే, మన పార్టీలో మాట కదా, ఎవరిని ఏమన్నా కెమెరాలో పాటు రికార్డ్ అవుతున్నాయి, ఆఫ్ చేయండి పోయి.
లేవు లేవు లేవులే.
ప్రత్యర్థులపై కూడా పెద్దగా ఆరోపణలు చేయని ఈయనని చూస్తే ఎంత మంచివాడు అనిపిస్తాడంట.
అవును
ప్రత్యర్థుల మీద ఎక్కడా కూడా మాట్లాడ్డో అని అనుకుంటారు, కింద కింద చేసేటి చేస్తాడు.
అవును.
నొప్పి దెబ్బ తగిలినా కూడా నీకు నొప్పి తెలీదు, అంత సున్నితంగా ఎక్కిస్తాడు ఇంజక్షను.
బా
ఆ విధంగా ఉంటాయి. ఆయన అసలు రూపం వికృత రూపం.
ఆహా
చూసేదానికి ఏమో సాంప్రదాయని శుద్ధిని శుద్ధ పూసని అన్నిట్టే ఉంటాడు, కానీ ఆయన అసలు రూపం వికృత రూపము.
శుద్ధని శుద్ధ పూసని. అబ్బో
అదేవిధంగా ఎర్రచందనం స్మగ్లింగు, మద్యం మాఫియా.
ఆహా
ఎర్రచందనంలో మనోడు పెద్ద డాను, అది నీకు తెలుసో తెలీదో.
నాకు తెలీదు బావా.
చిత్తూరు జిల్లాలో ఎవరు నేను అడుగు, చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ విధంగా ఎర్రచందనాన్ని, ఏ విధంగా మద్యము, ఏ విధంగా దొంగ ఓటర్లని ప్రభావితం చేస్తాడో, చెన్నై నుంచి ఏ విధంగా మనుషులు తీసుకుని వచ్చి మద్ ఓ స్వామి అవన్నీ పెద్ద కథ ఉండాలి, ఇవన్నీ ఎవడురా ఈ క్వశ్చన్లన్నీ రాసిందే?
మన చంద్రగిరి వాసులే.
అమ్మ సత్యం వీళ్ళకి సమాధానం చెప్పలేక. మట్టి గ్రావెల్ తవ్వకాల్లో వందల కోట్లు కొల్లగొట్టాడు.
ఆహా
మరి అధికారంలోకి వచ్చింది ఎందుకు? సంపాదించుకునేదానికే కదా.
అవును, లెక్క చూసుకోవాలి కదా మళ్ళా.
మరి లెక్క సంపాదిద్దాం మళ్ళా రే, ఇప్పుడు మళ్ళా మనం ఓట్లు అడగొద్దా? ఇప్పుడు మళ్ళా మనం డబ్బులు చల్లొద్దా చంద్రగిరి అంతా కూడా?
అవును.
మరి ఎట్టొచ్చాయి? దొంగ ఓట్లు చేర్పించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశాడు. అదే నేను చెప్పలా.
దొంగ ఓట్లు మన తిరుపతి ఎంపీ ఎలక్షన్ జరిగింది చూడు, అప్పుడు కూడా బయట నుంచి తెప్పించాడు బస్సులో.
అవును, పక్కనే కాదు, పక్కనే రాష్ట్రాలు కాబట్టి.
ఆ పక్కన దాన్ని దగ్గరనే వచ్చాయి ఎందరం అంత అరవై డెబ్బై కిలోమీటర్లు కూడా ఉండదు. చిత్తూరు జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అక్రమాలు కబ్జాలతో విస్తరిస్తాడు ఆయన చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అంటే ఇవన్నీ ఈ పది పాయింట్లు ఓడమ్మా ఎవరురా ఇది? మన పార్టీ వాళ్ళు అయితే కాదు ఇది, పక్కా తెలుగుదేశము. ఆయన పేరు పులివర్తి నాని అన్నాడు. ఆయన ఏమన్నా చేశాడో ఎట్నో తెలియదు.
ఆహా, ఆయనే ఉండొచ్చు అయితే.
ఆయన ఇవన్నీ పబ్లిక్ లేక దోస్తాడరా.
ఆహా,
ఎమ్మెల్యేగా తుడా చైర్మన్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వేల కోట్లు దోచాడు. తుడా చైర్మన్ మళ్ళా ఇప్పుడు ఆయన M L A plus TUDA chairman. TUDA chairman అంటే తిరుపతిలో ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకో.
ఇంకా
మఠం భూములు గిఠం భూములు అప్రూవల్లో మామూలుగా ఉండదు కథ.
బా
ఐదేళ్లలో చెవిరెడ్డి అవినీతి ఐదు వేల కోట్లకు పైగానే ఉంటుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
ఒక సంవత్సరానికి వెయ్యి కోట్ల? బా,
ఐదేళ్ళ ఐదు కోట్లు, అబ్బా ఏమిరా స్వామి తోశాడు కదా.
ఏం లెక్క, ఏం లెక్క అది.
మనకు దీని అమ్మ కొడుకు ఛార్జీలకి లెక్క ఉండదు.
లోపల నువ్వు షర్ట్ ఎత్త మాకు దాంట్లో అంతా బొక్కలే, అవి ఎత్తేవు బొక్కలే.
చొక్కా ఎత్తితే బొక్కలే. ఈడేమో ఐదు వేల కోట్లు దొబ్బా, మనకేమో మనం ఆ నోరు చించుకొని అరిసరి సచ్చాము.
నీ అమ్మ.
మనకేమన్నా రొంతీండ్రా స్వామి అంటే ఈకి పోతుడే.
అదే కదా.
ఏమి చేస్తావాలా మచ్చా. తుడా నిధులతో సొంత లేఅవుట్లకు చెవిరెడ్డి సిమెంట్ రోడ్లు వేసుకున్నాడు. అంటే తుడా చైర్మన్గా ఉన్నాడు. తుడా చైర్మన్గా ఉన్నప్పుడు ఈ ఇంక మన ఈకిలూరు పెరుగుతాడు, వాస్తవా కదా?
అవును అవును.
తుడా చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన సొంత లేఅవుట్లకు సీసీ రోడ్లు వేసుకున్నాడు తుడా నిధులతో. తుడా నిధులతో వేసుకున్నాడు. సరే వేసుకుంటే మైన్లే, ఎవడు అడుగుతా అడిగితే మళ్ళీ ఎరగో మెళ్ళ కొచ్చి మడత పెట్టి టూ టూ అనాలి.
అడిగేటోడెవడు మనల్ని? మనల్ని అడిగేటోడెవడు?
మళ్ళా ycp కార్యాలయంలో జిరాక్స్ మిషన్లు కూడా తుడా నిధులతోనే కొనుగోలు చేశాడు.
మరి అబ్బా,
ఇంట్లో పెనాలు కూడా కొంటాడు.
అడిగేటోడెవడు?
అడిగేటోడు ఇప్పుడు ఇప్పుడు మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న ఏం చేస్తా అంటే తుడా నిధులతో ఇంట్లోకి పెనాయిలు డెటాయిలు కూడా కొంటాడు.
మరి
ఏమి పెరుగుతారా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో పెరిగేదేమన్నా ఉంటే పెరగమని చెప్పు.
మా బాబాయ్ మా నిధులు మేమేమైనా కొనుక్కుంటాం.
మా ఏమవుతుంది? ఏ ఈగిలు పెరుగుతారా?
మరి
పెరిగేట్టుకుంటే చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు చెప్పు నువ్వు ఏమని,
మే పదమూడో తారీఖు చూపించమని చెప్పి
మీరు మీరంత పీకుడుగాళ్ళు అయితే మమ్మల్ని పెరకండి చూస్తాం, మమ్మల్ని పెరకండి అదే చెప్పు.
నేను అదే చెప్తా.
తాను ఒంగోలు ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తూ కొడుక్కి చంద్రగిరి సామ్రాజ్యాన్ని అప్పగించాలని ప్లాన్ చేశాడు. చంద్రగిరి నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు చేర్పించాడు.
బా
గెలిచిన ఇంకేంది, గెలిచిపోలా? ముప్పై ఐదు వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయంటే ఇంకా లేబర్ ఓట్లు ఏం చిల్లర భారతి కొంటాంరా, ఏమవుతుంది?
అయిపోయింది. అంతేలే, అంతే అంతే ఇంకా
ఇప్పుడు తిరుచానూరు అంట ఆ వారు ఈ వారు లెక్క తొప్పేది ఓట్లు వేయండి అనేది.
అంతే.
అందులోనూ ముప్పై ఐదు వేల ఓట్లు మన ప్రైవేట్ సైన్ని ఉండిపోయా, ఏమవుతుంది ఇంకా? వీళ్ళు ఏమన్నా చేయగలుగుతారా?
అబ్బా అబ్బా!
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా చేయగలిగితే చేసుకోమని చెప్పు.
హ్మ్.
ముప్పై ఐదు వేల ఓట్లు ఉన్నాయి దొంగ ఓట్లు.
హ్మ్. అయి కనుక్కోమని చెప్పాలా.
మీలో అంత కలేజా ఉంటే ఈ ముప్పై ఐదు వేల ఓట్లు తొలగించండి.
అయి కనుక్కొని ఆ! అదే చెప్తా.
నువ్వు ఏం చెప్తావంటే ఒకటే మాట చెప్పరా తెలుగుదేశం వాళ్ళకు, ముప్పై ఐదు వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, ఈ ముప్పై ఐదు వేల ఓట్లు మీరు ఏమన్నా మీలో అంత కలేజా ఉంటే ముప్పై ఐదు ఓట్లు తొలగిమనండి.
హ్మ్. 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 ఆ!
ఇంకేమి
అది కరెక్ట్ బా. కరెక్ట్. కరెక్ట్.
మరి రాష్ట్రంలోనే అతి ఎక్కువ దొంగ ఓట్లు ఉన్న నియోజకవర్గం చంద్రగిరి.
బా!
ఏందే రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే ఎక్కువ దొంగ ఓట్లు ఉండే నియోజకవర్గం ఏదైనా అంటే అదొక మన చంద్రగిరే, అదొక మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికే సాధ్యం.
రాష్ట్రంలోనే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొడుకుని దించినాడు, ఇడికే కొడుకుని పెట్టాడు, ఈయన ఒంగోలుకు పోయి కొడుకుని తీసుకొచ్చి పెట్టాడులే.
హ్మ్. హ్మ్.
ఇదంతా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కనుసన్నల్లో జరిగింది.
హ్మ్.
ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇళ్ల పట్టాలకు భూసేకరణలో పెద్ద ఎత్తున అవినీతి చేసి ఆర్థికంగా బలపడినాడు.
హ్మ్.
అవును, మరి ఆర్థికంగా బలపడుకుంటే మీరు బలపడతారా?
మరి నెలకే సంవత్సరానికి అవును మరి.
మీకు చిల్లర భారతపు ఓట్లు కొనుక్కున్నాం పోయి, మీరేంది ఇంకా లావడం, ఆయన అన్నీ మాట్లాడకూడదు, మీరేంది ఇంకా మాట్లాడేది?
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఆడిందే ఆట పాడిందే పాట, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి.
అవును. సంవత్సరానికి వెయ్యి కోట్లు.
లేకంటే సంవత్సరానికి వెయ్యి కోట్లు, అది అఫీషియల్గా అన్అఫీషియల్గా ఇంకెంత ఉండదులే.
అదే.
అదేవిధంగా చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హాతీరామ్జీ మఠం భూములను ఐదు ఎకరాలు ఆక్రమించినాడు.
హ్మ్.
ఏందే మఠం భూములు కాయా హై, ఏమవుతుంది?
హ్మ్. కౌన్ పీక్తా హై?
కౌన్ పీక్తా హై, కౌన్ దేక్తా హై, పీకుడు హై.
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఏమన్నా పీకేందుకుంటే పీకండి.
హ్మ్. హ్మ్.
మఠం భూములు హతీరామ్జీ మఠం భూములు ఇది ఇది ఏడంటారు బా, ఈడేమో సంగం డైరీ ఏదో ఒకటి ఉన్నది రా బెంగళూరు హైవే మీద, దాని పక్కన ఉండేటి అవన్నీ అవన్నీ ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు మింగినా అంట.
ఆ ఆ! దాని పక్క పక్కనే అయ్యి ఉండొచ్చు. హ్మ్.
సెల్లర్ అది ఐదు ఎకరాలు అంటే ఇంకా ఏం చెవిరెడ్డి అన్నా అంగ లేదో, ఇంకా ఇంకా ఐదు ఎకరాలు అంటే ఇంకా పది ఎకరాలు దొరికిపోయినావా అడిగి నా కొడుకు కూడా.
అంటే మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగులో గెలిస్తే మళ్ళీ నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయేమో.
నెక్స్ట్ నెక్స్ట్ కొడుకు దోస్తాడని అది ప్లాన్.
ఆ!
తుమ్మల చెరువు పంచాయతీలో చెరువు పొలం ఆక్రమించుకున్నాడు.
హ్మ్.
చెరువే చెరువే ఆక్రమించినాడు.
హ్మ్. సముద్రం దగ్గరలే.
కాదు నా స్వామి, ఆ చెరువు ఆక్రమించుకుంటా ఉంటే ఒకవేళ గుద్దలు కడిగారు కన్నా నీళ్ళు కావద్దా?
ఆ! అదే కదా! ఆ!
చెరువులు కూడా ఆక్రమించడం ఏంది?
కాదు. కాదన్నా దగ్గరలో సముద్రాలు ఏం లేవు?
సముద్రం ఏం లేదు. సముద్రం కావాలంటే ఇటు మళ్ళీ నెల్లూరుకు పోవాలి, లేకంటే అటు మళ్ళీ ఆడికి పోవాలి, ఐదుకి చెన్నైకి పోవాలి.
ఒంగోలు అందుకే పోయిండేమో దగ్గరలో. ఆహాహా! అచ్చా! అచ్చా!
సముద్రం బీచ్ ఉంటే బీచ్ కూడా కబ్జా చేసి ఉంటాడు.
కబ్జా చేస్తున్నాం పాపం.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కనుసన్నల్లో వారి అనుచరులు నాగభూషణం, మహేశ్వర్ రెడ్డి, అశోక్ రెడ్డిలు పెద్ద ఎత్తున ఎర్ర చందనం స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
వీడు మనోడు చిల్లరగా ఎర్రచందనం చేయడు.
హ్మ్.
మఠం భూములు, చెరువులు, యాన్న
హ్మ్. హ్మ్.
తుడా ఆస్తులు.
దొంగ తొడ ఆస్తులు, ఇంట్లోకి పెనాయిలు కొనటము, జిరాక్స్ మిషన్లు కొనటం, ఇట్లా పనులు చేస్తూ ఉంటాడు.
అవును అవును, జిరాక్స్ మిషన్లు కొనుక్కోవడం.
అది వేరే విషయంలే. రెడ్ శాండిల్ స్మగ్లింగ్లో వంద కోట్లు అక్రమంగా సంపాదించాడు. ఎంత సెల్లర్ అది.
వంద కోట్లు అదే కదా.
వంద కోట్లకు మనోడు పాలు మళ్తాడా?
పుష్ప తగ్గేదే లేస్తాను అస్సలకి.
తగ్గే ఏడ తగ్గడు, బండ్లు పోతూ ఉంటాయి, ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకొని పోతాయి. పెరిగిడిగాడు ఎవడు? ఒరే మనం ఎన్ని కాదు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అదా బాలపల్లి అని ఒకటి ఉంటుంది చెక్ పోస్టు, అదొకటి. ఇటు రాజంపేట నుంచి ఇటు మళ్ళీ ఎక్కడికి వెళ్తాం, బెంగళూరు హైవేకి పోయే కాడ అదొకటి, బెంగళూరు రోడ్లో నగిరి చెక్ పోస్ట్ కాడ భారీగా పట్లు భారీగా బళ్ళు పట్టుబడేటి ఎర్రచందనం అక్రమ రవాణా.
అప్పుడు
అన్న వచ్చినాక దీని ఎక్క ఎక్కడైనా సరే ఒక దొంగ పట్టుకున్నారా, ఒక మనిషి మీద కేసు పెట్టినారా ఉంటే చూపి.
అస్సలకి
ఇప్పుడు చిత్తూరు జిల్లా వాడికి ఎవరికి, చిత్తూరు జిల్లా మన మన రెడ్డికే, మనోడికి ఇచ్చింది ఏంది, ఇరవై ఎనిమిది కేసులు ఎర్రచందనం అక్రమ రవాణా కేసులు ఉన్నాయి.
లేదు. అవును.
ఇరవై ఎనిమిది పీడీ యాక్ట్ ఎట్లా రాజమండ్రి సెంట్రల్ జైల్లో మూడు నాలుగు నెలలు ఉన్నాడు. ఓడికి ఇప్పుడు చిత్తూరు ఇది మన క్యాండిడేట్, ycp క్యాండిడేట్, మన పార్టీ క్యాండిడేట్ ఎవడంటే ఎర్రచందనం డాను, వీడికన్నా ఓడు అమ్మ మొగుడు అట్ట.
ఆహా ఆహా
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తమ్ముడు రఘునందన్ రెడ్డి రఘునాథ్ రెడ్డి చంద్రగిరి మండలంలో నూట అరవై కోట్ల విలువ చేసి అరవై ఎకరాల భూమిని కబ్జా చేశాడు. ఎంత? అరవై ఎకరాలు, నూట అరవై కోట్లు కబ్జా.
అరవై ఎకరాలు తమ్ముడు.
కబ్జానే.
ఇంకంతే.
ఓడే ఓడే ఓ సెటిల్మెంట్ ఓడే రావాలా, నీది ఒరిజినల్ డాక్యుమెంట్లో, నీది పొలము, మేము కబ్జా చేస్తాము, నువ్వే మగాడికి సెటిల్మెంట్కి రావాలా. అర్థం కాలా?
అదే.
రాకంటే ఇరుగుతాయి మెడలో. ఎక్కడ భూమి కనిపించే కబ్జా చేయడం, తిరిగి వారే సెటిల్మెంట్ చేయడం చెవిరెడ్డి దందాల స్టైల్. నేను చెప్పలా ఇప్పుడు నీకు ఇదే ఆడ
అవును. మా ఇంట్లో కోడిని మా ఇంటి మాకే అమ్ముతాం మళ్ళా.
మాకే అమ్ముతాం, మళ్ళా మీ ఇంట్లో కొండ పట్టుకొచ్చేది మళ్ళా నీకే అమ్మేది, మాది కథ.
లేదా బొచ్చు పెరిగేది పైన.
అలా అంటే కోడిగుడ్డుకుండే బొక్కు బొచ్చు పెరగాల్సిందే మీరు. తిరుపతిలో తుడా అప్రూవల్ కావాలంటే ఎవరైనా సరే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తమ్ముడు రఘునాథ్ రెడ్డికి లంచం ఇవ్వాల్సిందే.
ఆహా.
తుడా అప్రూవల్ నువ్వు కొంప కట్టుకుంటావో, నీది ల్యాండ్ నీది, నీది ఎప్పుడుదో మీ తాతదో మీ అవగారిదో మీ తాతగారిదో ఉంటుంది, ఉన్నా కూడా రఘునాథ్ రెడ్డి కానికి వాడికి డబ్బు కట్టాల్సిందే.
అవును.
ఈ రఘునాథ్ రెడ్డికి డబ్బు కట్టినావంటే నీకు చిటికలో పని అయిపో, చిటికేసి పని చేస్తారు.
చెవిరెడ్డి ట్యాక్స్.
అంతే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రోత్సాహంతో వారి అనుచరులు రామచంద్రాపురం, తిరుపతి రూరల్ మండలాల్లో రోజుకు ముప్పై మూడు వందల ట్రాక్టర్లు ఇసుక మట్టి అక్రమంగా తరలించారు. మూడు వందల ట్రాక్టర్లు ఇసుక, మూడు వందల ట్రాక్టర్లు గ్రావెల్ మట్టి అక్రమంగా. దానికి ఏం బిల్లు, పేపరు, పత్రాలు, బొంగు, బొఫూను ఏం ఉండవు.
ఏంలే.
నీకు కావాలనా మట్టి కావాలనా, ఎవడు ఇల్లు మెరక తోలుకుంటాడు రా అంటే ఇల్లు ఇంట్లోకి పోయేటప్పుడు బేస్మెంట్ రూమ్కి మట్టి తోలుకుంటారు.
అవును అవును అవును.
మూడు వందల ట్రాక్టర్లు ఒక ఒక రోజు అంటే ఏందని ఎంత లెక్కని అర్థం చేసుకో.
ఒక ట్రాక్టర్ ఎంత ఉంటుంది
ఒక ట్రాక్టర్ మినిమం అన్నీ ఒక నాలుగు వేలు మూడు వేలు ఉండదా?
బా అంటే ఇంకా అంతకన్నా ఎక్కువే ఉంటుంది.
మూడు నాలుగు వేలు ఈజీగా ఉంటుంది. మట్టి ఇసుక అయితే పదివేలు పైనే, మట్టి మూడు వందలు, మట్టి ఇసుక రెండు ఒకటే చూడగాక నువ్వు, మట్టి సపరేటు ఇసుక సపరేటు.
పదివేలు పైన బా. ఇసుక సపరేట్. అవునులే.
ఇసుక ట్రాక్టర్లు మూడు వందలు, మట్టి ట్రాక్టర్లు మూడు వందలు, ఆరు వందల ట్రాక్టర్లు ఒక రోజుకి మనోడు దందా చేస్తాడు.
బా.
దీని ఎక్క టిప్పర్లు వేరు, మళ్ళా టిప్పర్లు వేరు, వాటిని మళ్ళీ సపరేట్ అయ్యి అవి సపరేట్ ట్రాకు.
అవి సపరేట్ ట్రాక్.
చంద్రగిరి మండలంలో ycp నాయకుల ప్రోత్సాహంతో విద్యార్థులను గంజాయి డీలర్లుగా మార్చి యువతను గంజాయి బానిసలుగా చేస్తున్నారు. పెట్లర్లు ఎవరు? మన ycp వాళ్ళే.
అవును.
పెట్లర్లు మన ycp వాళ్ళే కదా. ఏడు మండలంలో ycp నాయకులు పెట్లర్ అనేవాడు పెద్దోడు మచ్చా, ఓ డీలరు డీలర్ తెచ్చిచ్చాడు.
అవును అవును.
ఏడు మండలంలో ఉండే ycp నాయకులు విద్యార్థులకు గంజాయి డీలర్లుగా మార్చి గంజాయికి బానిసలుగా చేస్తున్నారు. అంటే రేపు మనం పోయి కొట్టురాబో అంటే కొట్టురావాలా, కోయరా అంటే కోయాలా, మనం ఏం రెండు దందాలు రెండు చేస్తాం కథలా చించుతాం, మామూలుగా చేయము.
అవును.
నీకు తెలియదు ఏమున్నది
వా వాళ్ళ మీదే కదా మన ఆధారపడింది ఇప్పుడు.
మరి వాళ్ళ మీదనే కదా.
పోయి వేసి రాబోంటారు అంటే వేసి వస్తారు.
పోయే పోయి వాడిని కొట్టుపోరంటే పోయి కొట్టొచ్చారు. ఎందుకు ఎక్కడ ఏమి లే.
రాళ్ళేయరా అంటే రాళ్ళేసి వస్తాడు అంతే.
రాళ్ళు లేనంటే రాళ్ళు వేసేదే. మరి ఏం చేస్తాము? ల్యాండ్ శాండు ఎర్రచందనం గంజాయి అక్రమ రవాణాలో వేల కోట్లు సంపాదించినారు చెవిరెడ్డి. ఈడ ఈడ ఒకటి మద్యం మర్చిపోయారా. ల్యాండు శాండు ఎర్రచందనం గంజాయి మద్యం అక్రమ రవాణాలో వేల కోట్లు సంపాదించిన చెవిరెడ్డి. ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, ఓ కొడుకు పేరు ఏం పేరు, మోహిత్ రెడ్డి ఏదో పేరు నాకు కూడా తెలియదు.
అవును అవును.
ఆ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పక్కా పోతాడు. ఇవన్నీ లంగా మాటలు, ఇవన్నీ ఈ ఈ మాదిరి చేస్తే ఈ మాదిరి చేస్తే ఎవడు ఎవడు ఓట్లేస్తాడో, ఎవడు గెలిపించాడో.
మరి నువ్వేమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు అంటున్నావు.
నేనేమో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాలనుకుంటున్నా. ఇంక ఇప్పుడు ఆ పులివర్తి నాని ఎగరేసి ఎగరేసి కొడతాడు గెలిచినాడంటే ఖచ్చితంగా.
అవును అవును.
ఎందుకంటే భారీగా ఆయన కూడా ఇబ్బంది పెట్టినామో జరిగినాయి, మనం అధికారంలో ఉన్నాం కాబట్టి తలపోకుడుతో, అర్థమైందా?
అవును అవును.
ఇప్పుడు ఆయన ఏదో నేనేం మాట్లాడలేను దీని గురించి.
ఆయన గెలిస్తే ఇదిగో ఇంత డేటా ఉంది, ఊరుకుంటాడా?
ఇంత డేటా ఇవన్నీ కన్నా బయటికి తీసినాడు అనుకో, అన్న పక్కలో కూర్చోవాల్సిందే పోయి మనోడు కూడా చెవిరెడ్డి కూడా.
అంతే.
సరే ఏదో జరిగింది
పదహారు నెలలు జైల్లో పెట్టినారు అన్నట్టు ఉంటుందేమో.
అంటాడు, ఇంకా అన్నిట్టు ఉంటుంది ఇంకా పని. సరే ఎటు పోయి ఎటు వచ్చినా కూడా మనం వాడు ఓడిపోతా ఉన్నా కూడా చంద్రగిరిలో మనం మాత్రం గెలుద్దాం.
మనం మాత్రం గెలుస్తాడని చెప్పాలి.
ఇప్పుడు పులివర్తి నాని నెగ్గుతాడు అనుకో, అయినా కూడా మేమే గెలుస్తున్నాం అని చెప్పి చెప్పు, మళ్ళీ మాట్లాడదాం. సరే నేను పోయి మిగతా పనులు ఉన్నాయి, ఆ రోజు ఏదో ఒకటి ఉన్నది, దాన్ని ఇక్కడ మనలు చేయాలా, ఇదే ఉండదంట వేరే వాళ్ళు చెప్పినారు.
సరే సరే. ఆహా, మంచి పని మీద పోతున్నావు అయితే.
పోయొచ్చా మరి, బాయ్ బాయ్.
Okay okay.